హలో అండి, welcome to my channel. ఈ మధ్య కొత్తగా వచ్చిన సింథటిక్ మోడల్ చెప్పులు అయితే నేను మీషోలో ఆర్డర్ పెట్టాను. ఈ చెప్పులు క్వాలిటీ చాలా బాగుంటాయండి. మనము చాలా రోజుల వరకు యూజ్ చేయొచ్చు. వేరే చెప్పులతో పోలిస్తే ఈ సింథటిక్ మోడల్లో ఉన్న చెప్పులు అయితే చాలా రోజులు యూజ్ అవుతాయి మనకు. యాక్చువల్గా బయట ఇవే చెప్పులే నేను బయట షాప్లో కొనుక్కుందామని వెళ్ళాను. షాప్లో చాలా ఎక్కువ రేట్ చెప్పారు. క్వాలిటీ ఉన్నాయి కదా, ఇంకా అంతే రేట్ ఉంటాయేమోలే అనుకున్నాను. కానీ ఒకసారి ఆన్లైన్లో సెర్చ్ చేద్దామని చెప్పి అక్కడే షాప్లోనే ఆన్లైన్లో సెర్చ్ చేశాను. ఆన్లైన్లో చాలా తక్కువ రేటు ఉన్నాయి. షాప్లో చూసిన దానికంటే ఆన్లైన్లో ఇంకా మంచి క్వాలిటీలోనే ఇంకా తక్కువ రేటు ఉన్నాయి. సో ఆ బయట కాకోకుండా నేను ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో చూశాను. వాటికంటే కూడా మీషోలో ఇంకా కొంచెం తక్కువ రేటు ఉన్నాయి. వీటిలోనే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్లో, డిఫరెంట్ కలర్స్లో కూడా చాలా బాగున్నాయి. నేను ఫోర్ సైజ్ ఆర్డర్ చేశాను. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. వీటికి లోపల స్పాంజ్ కూడా ఇచ్చారనమాట, సాఫ్ట్గా ఉండడం కోసం. ఇది మీకు వద్దు అనుకుంటే తీసేసుకోవచ్చు, కావాలనుకుంటే మరీ అలాగే పెట్టేసుకోవచ్చు అనమాట తీసేసుకొని. సేమ్ ఇదే క్వాలిటీలోనే డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇవి నాకు కాస్ట్ వచ్చేసి టూ నైంటీ సెవెన్ రూపీస్ పడ్డాయి. ఇందులో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ కూడా ఉన్నాయి. కానీ ఈ రేట్లోనే చాలా మంది కొనుక్కున్నారు. ఇంకా త్రీ హండ్రెడ్ పైన ఉన్నవి కూడా చూశాను, కానీ వాటికి రివ్యూస్ అంతగా లేవు. వీటికి రివ్యూస్ మంచిగా ఉన్నాయని చెప్పేసి నేను ఇవి ఆర్డర్ చేశాను. క్వాలిటీ చాలా బాగున్నాయి. ఒకసారి వేసుకొని చూపిస్తున్నాను చూడండి. ఎవరైనా ఇలాంటివి కొనుక్కోవాలనుకుంటే బయట కాకుండా ఇలా ఆన్లైన్లో కొనుక్కోండి. మీకు మంచి క్వాలిటీలోనే చాలా తక్కువ ప్రైస్కి వస్తాయి. షాప్లో మాత్రం చాలా ఎక్కువ రేట్ చెప్తున్నారు.